మా రూపాయలు 10 కోట్లలో మాకు 50, ఎంఐఎంకు 50. చెంకీల అంగిలేసి చూసి రైడా, మాకు 50, ఎంఐఎంకు 50. మాది ఎంటీ, మాది ఎంఐఎం దోస్తి అయిందిరాబాయ్, మాది కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం దోస్తి అయిందిరాబాయ్. అందుకే అక్కడ బీజేపీ ఓడగొడుతుంది, బీజేపీ ఓడిపోతుంది, మాది గెలుస్తుంది, అక్కడ ఖచ్చితంగా చేస్తుంది. మాది ఎంపీ అసదుద్దీన్ ఓవైసీకి గెలిపించాలని పార్టీ ఆదేశాలు. మాది దోస్తి ఓగే దోస్తి బన్గే అని చెప్పింది ఫిరోజ్ భాయ్. కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ మరోసారి సంచలనం ఆరోపణలు చేశారు. నాంపల్లిలో అభివృద్ధి పనుల కోసం సీఎం రేవంత్ రెడ్డి 10 కోట్లు కేటాయించారని తెలిపారు. అందులో తమకు ఎంఐఎంకు 50-50 వస్తుందని మంత్రి పొన్నం చెప్పారని ఆరోపించారు. చూసిరా ఇక ఇక్కడ ఎట్లా మాట్లాడిండు అన్న. అన్న ఏది మాట్లాడినా హల్చలే ఉంటదిలే. ఫ్యూచర్ లో ఆ పార్టీతో కాంగ్రెస్ కాంప్రమైజ్, ఆ విషయం నాకు అర్థమవుతున్నది. హస్తం పార్టీ నేత ఫిరోజ్ ఖాన్ సంచలన వ్యాఖ్యలు. ఫిరోజ్ ఖాన్ చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు చూడుర్రి. ఆడ ఉన్నది ఉన్నట్టే చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం పార్టీ దోస్తాని అయిపోయింది, దోస్త్ అయిపోయింది. కాబట్టి ఎక్కడ 10 కోట్లు ఇస్తామన్నారో పొన్నం అన్న ఇచ్చిండు మాకు. పొన్నం ప్రభాకర్ అన్న డైరెక్ట్ గా చెప్పిండు బై, ఏదున్నా అభివృద్ధి కోసం 50-50, ఎంఐఎంకి 50, కాంగ్రెస్ పార్టీకి 50. కాబట్టి మేము దోస్తీ అయిపోయింది, అక్కడ బీజేపీని ఓడగొట్టే ప్రయత్నం చేస్తాం, బీఆర్ఎస్కి రానివ్వం. ఓన్లీ కాంగ్రెస్ తో ములాఖాతు, ఓన్లీ ఎంఐఎం ఉంటుంది ఓల్డ్ సిటీలా అని చెప్పిండు. కానీ వ్యక్తిగతంగా మాత్రం ఎంఐఎం అంటే నాకు పడదు, కానీ పార్టీ ఆదేశాల మేరకు మాత్రం నేను గెలిపించాలి అంటుండు. రాజకీయం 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 అర్థం చేసుకోరు ఇక.